Hi everyone, welcome to Roja intlo muchatlu. ఏంటి బయటికి వెళ్తున్నా అనుకుంటున్నారా? బయటికి వెళ్తున్నామండి ఒక చోటకి, అదే మనందరిదే అనమాట ఇది. సో దీనికి వెళ్తున్నాము మేము. ఇదంతా ఒకసారి మీకు చూపిద్దామని లోపల వీడియో తీశాను అనమాట. మనకి ప్రస్తుతం నిత్యావసర వస్తువులు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి కదండి. ఈ తరుణంలో మనకి ఈ డీమార్ట్ చాలా ఉపయోగం అండి. ఒక సామాన్య ప్రజల కోసం ఒక మంచి షాపింగ్ అని చెప్పుకోవచ్చు కదా. ఎలా అంటే మనకి ఒకే చోట అన్ని అవసరాలు తక్కువ ఖర్చుతో తీర్చుకోవచ్చు అనమాట. ఉదాహరణకి ఒక న్యూ మ్యారీడ్ కపుల్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకి మొత్తం కాపురం పెట్టుకోవడానికి అన్నీ కూడా వస్తువులు ఇక్కడే కొనుక్కోవచ్చు. అఫ్ కోర్స్ మనం కొన్ని కొనడానికి వెళ్ళి మిగతా వాటిని చూసి టెంప్ట్ అయిపోతాం కదా, అది కూడా కామనే. అది టెంప్ట్ అయిపోయి వేరేది కొనుక్కుంటే దానికి ఎవరిది చెప్పండి తప్పు. మనకు కూడా కొంచెం ఉండాలి కదా కంట్రోల్. అందుకని మనం ఏం కావాలో అదే కొనుక్కుని వస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అంతేకాదు, ఇక్కడ అందుబాటు ధరలో ఉన్నప్పుడు మన బడ్జెట్ చూసుకుని కొనుక్కోవాలి కదా. ఏమంటారు మీరు? కింద కామెంట్ చేయండి. ఈ డీమార్ట్కి అసలు పేరు ఒకటి ఉందండి, అది నేను లాస్ట్లో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఈ డీమార్ట్ మనకి దేశవ్యాప్తంగా 375కి పైగా 11 రాష్ట్రాల్లో స్టోర్స్ ఉన్నాయండి. వీళ్ళవన్నీ సొంతంగా కట్టినవి స్టోర్స్ అన్నమాట. సో దానికి అద్దె ఉండదు, అందుకనే మనకు అన్ని వస్తువులు కూడా తక్కువ ఖర్చులో వీళ్ళు మనకి అందిస్తున్నారనమాట. చాలా డిస్కౌంట్లు అవి ఉంటాయి కదా దీంట్లోనూ, ఎప్పటికీ ఉంటాయి, ఒక రోజనే కాదు. ఇంకా నిత్యావసర వస్తువులు చూసుకుంటే మనకి పాలతో సహా పాలు, పెరుగు, ఇంకా పన్నీర్, ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అవి కూడా అన్నీ తక్కువకి దొరుకుతాయి ఇక్కడ. ఒక వెజిటబుల్స్ ఒకటి మటుకు దొరకవు అనుకుంటా నాకు తెలిసి. ఒకరోజు తిరిగితే మొత్తం సరిపోతుందండి. మార్నింగ్ లంచ్ చేసి వెళ్ళిపోవాలనుకోండి, మనం 11 o'clock అట్లా వెళ్ళిపోయాం అనుకోండి, తిరిగితే మొత్తం ఈవినింగ్ వరకు మనకి టైం పాస్ అయిపోతుంది. కాకపోతే కాళ్ళు నొప్పి పెడతాయి, అది వేరే విషయం. మనకు షాపింగ్ చేస్తుంటే కాళ్ళు నొప్పి పెట్టినా పర్వాలేదు కదా, ఇంటికి వచ్చిన తర్వాత కానీ దాని సంగతి చూడం మనం. ఈ డీమార్ట్లో వస్తువులన్నీ నాణ్యతతోటే ఉంటాయండి. మనం నాణ్యతతోటే ఉంటాయని భరోసాతో కొంటూ ఉంటాం కదా మనం. కానీ కొన్ని ప్రాసెస్డ్ ఫుడ్స్, ప్లాస్టిక్ ప్యాకేజింగ్ అంటే fruits juice, soya milk, snacks, Lay's ప్యాకెట్లు, పన్నీరు కొన్ని ఉంటాయి కదా ఎక్స్ట్రావి, అవి ఎక్స్పైర్ అయిపోయాయో చూసుకుని ఒకసారి మనం కొనుక్కుంటే మంచిదండి. ఇక్కడనే కాదు, అది ఎక్కడైనా సరే చూసుకోవాలి మనం, లేదంటే మన ఆరోగ్యం పాడవుతుంది కదా. కొంచెం చూసుకుంటూ ఉండాలి.
మొత్తం మీద కేవలం షాపింగ్ వెళ్ళే స్థలం మాత్రమే కాదండి, ఇది మన మధ్యతరగతి ప్రజల జీవితంలో ఒక భాగం అయిపోయింది కదా ఈ డీమార్ట్. ఈ వినియోగదారులందరూ అవసరాల స్థాయిని బట్టి సరసమైన ధరలతో వస్తువులు అందిస్తుంది మన వినియోగదారులందరికీను ఈ డీమార్ట్. అంతేకాదండి, ఇది శుభ్రత, కస్టమర్ల సపోర్టు వంటి అంశాల్లో కూడా అగ్రస్థానాల్లో ఉందండి మన డీమార్ట్. ఈ డీమార్ట్ అందరిది, మనందరిది కదా. సో చూస్తున్నారు కదా, ఇదండి డీమార్ట్. ఇది నాకు తెలిసిందైతేను, నాకు తెలిసినవేవో మీకు చెప్పాను. ఇదిగో అన్ని డిస్కౌంట్లు చూస్తున్నారు కదా, పప్పుల దగ్గర నుంచి. నేను బయట కూడా కంపేర్ చేసి చూసుకుంటానండి. బయట మనకి కందిపప్పు, ఈ మినపప్పు ఇవన్నీ ఉంటాయి కదా, వాటి మీద ఇక్కడ చాలా తక్కువ ఉంటుందండి. చూసుకునే తీసుకోవాలి. సో మన బడ్జెట్లో చూసుకుని మనకు కావాల్సినవి తీసుకుని వస్తే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం అన్నమాట. ఇంకా మీ అభిప్రాయం కూడా కామెంట్లో చెప్పండి నాకు. నాకు తెలిసిందేదో నేను చెప్పాను. సో కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే ఒక లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసుకోండి. షేర్ చేస్తే ఈ డీమార్ట్ గురించి డీటెయిల్స్ అవి తెలుస్తాయి కదా. ఓకేనండి, లాస్ట్లో చెప్తాను కానీ దమానీ మార్ట్ అంటారండి దీన్ని, డీమార్ట్ని ఇంకో పేరు. Bye everyone.